సువైక్లో మా కంపెనీ దగ్గర లోడ్ చేసుకుని నేరుగా అయితే దయా ప్రాంతానికి బయలుదేరాను. ఇంతకీ నేను దీన్ని దేంతో షూట్ చేస్తున్నాను అనుకుంటున్నారా? నా దగ్గర ఉన్న యాక్షన్ కెమెరాలో టైం లాప్స్ పెట్టి షూట్ చేస్తున్నాను. ఇదిగోండి చూడండి, ఇదే నా దగ్గర ఉన్న Insta360 3S action camera. Suwaiq నుంచి 80 నెంబర్ ఎక్కి, ఆ నుంచి 1వ నెంబర్లో దిగి, ఆ నుంచి 35 నెంబర్లో దిగి, ఆ నుంచి నేరుగా దయాలు దూరేసి జమ్మియా దగ్గరికి అయితే వచ్చాము. అదేనండి సూపర్ మార్కెట్ దగ్గరికి అయితే వచ్చేసాము.
ఈ రోజైతే రెండు చోట్లకు డెలివరీలు ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి దయా అనే ఏరియాకి వచ్చాము. ఇది ఇప్పుడు దయా ఏరియా. ఇక్కడ సరుకు కొంచెం పెద్దగా ఉంది. మొత్తం సరుకు అందించిన టైం పడుతుంది. ఆల్రెడీ మా కంపెనీ మర్చెండైజరు, నాతో పాటు ఇంకొక మన తెలుగు అబ్బాయి కూడా వచ్చారు, ఇద్దరు వచ్చారు. కనిపిస్తుంది కదా, ఇదే దయా సూపర్ మార్కెట్ రిసీవింగ్ ఏరియా. ఇక్కడే సరుకు దించేది. ఆల్రెడీ మా కంపెనీ మర్చెండైజరు బిల్ తీసుకొని లోపలికి వెళ్ళాడు. లైన్లో పెట్టాడు బిల్లు. మా లైన్ ఎప్పుడు వస్తుందో అప్పుడు మా సీరియల్, అదే మా సీరియల్ ఎప్పుడు వస్తే అప్పుడు మేము బండి పెట్టేసి సరుకు దింపాలి. ఈరోజు రెండు కూడా కొంచెం పెద్ద డెలివరీలు చూడండి, ఫుల్గా ఉన్నాయి బండి. అందుకే మనిషిని కూడా పంపించారు. అంటే బట్టి ఫుల్ ఉన్నాయి డెలివరీలు. రెండు కూడా చాలా పెద్ద డెలివరీలు. సరుకు అయితే దింపమన్నారు, దింపుతున్నాం చూడండి. మొత్తం సరుకు సగం బండికి ఉంటుంది ఇక్కడికే, ఒక్క చోటుకే. మా కంపెనీలో ఉండే చాక్లెట్ చూడండి, మార్షు, బోంటీ, క్యాడ్బరీ, ఫ్లేకు, చిప్స్, స్నికర్స్, ఇంకా వచ్చేసి ఇది కునాఫా చాక్లెట్. మొత్తం అన్ని ఐటమ్స్ భలే ఉంటాయి మా కంపెనీ చాక్లెట్. ఈ బబుల్ కానీ చూడండి, బిగ్ బబుల్ చాక్లెట్ చూడండి, కునాఫా చాక్లెట్ చాలా బాగుంటుంది ఇది. రేటు కూడా తిన్నాను, రేటు కూడా చాలా ఎక్కువ. ఒక పీస్ వచ్చేసి 4 దినాలంటే మన ఇండియా డబ్బులు వచ్చేసి 1000 రూపాయలు పడుతుంది ఒక పీస్. ఇంకా కిట్ క్యాట్ చూడండి, డార్క్ చాక్లెట్, కిట్ క్యాట్ వైఫర్, ఇది వచ్చేసి స్నికర్స్. మొత్తం అన్ని మంచి ఐటమ్స్ ఉంటాయి మా కంపెనీలో, చాక్లెట్ కంపెనీలో అదిరిపోయే ఐటమ్స్ ఉంటాయి అన్నీ. చాలా కాస్ట్లీ కూడా ఎక్కువ, డబ్బు కూడా కొంచెం ఎక్కువ, ఎందుకంటే మంచి ఐటమ్స్ చాలా టేస్టీగా ఉంటాయి తినడానికి, మంచి ఐటమ్స్. ఒకసారి అయితే మొత్తం సరుకు అంతా దింపేసాము, లోపల కూడా పెట్టేసాము, అంటే లైన్లో పెట్టేసాము. ఇంకా రిసీవింగ్ చేపించేసి లోపల పెట్టేయాలి. ఇంకా లోపల లైన్లో కూడా పెట్టేసాము సరుకు, ఇంకా రిసీవింగ్ చేపించేస్తే లోపల పెట్టేస్తారు. తర్వాత ఇక్కడి నుంచి బయలుదేరి ఇంకోసారికి వెళ్తాము. ప్రస్తుతానికైతే సరుకు మొత్తం దించేసాము.
ఇదే దయా జమియా లోపల, అంటే సూపర్ మార్కెట్ లోపల ఒక చిన్న వీడియో క్లిప్ తీశాను. ఇది వచ్చేసి కూరగాయలు ఉంటాయి కదా, ఆ సెక్షన్ ఇదంతా మొత్తం అంతా. ఇంకా మొత్తం జమియా అంతా చాలా పెద్దది. ఒకప్పుడు చిన్నదిగా ఉండేది, ఇప్పుడు చాలా పెద్దదిగా మార్చారు. బాగుంటుంది. ఇక్కడికి వచ్చాం కదా, మొత్తం అంతా అయిపోయింది, క్లియర్ అయిపోయింది, మొత్తం అంత సరుకు అంతా లోపలికి వెళ్ళిపోయింది. ఇక ఇక్కడి నుంచి బయలుదేరి ఇంకో చోటుకి వెళ్తాం.